Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం సువర్ణపురం గ్రామంలో ప్రైమరీ స్కూల్ పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ మరియు నోట్ బుక్స్ పంపిణీ చేసిన చెరుకూరు జనార్దన్ రావు, ముఖ్య అతిథిగా విచ్చేసిన ముదిగొండ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మినేని రమేష్, ముదిగొండ మండల కిసాన్ సెల్ వల్లూరి భద్రారెడ్డి, పసుపులేటి దేవేంద్రం, చెరుకుపల్లి రాంబాబు మరియు సువర్ణపురం గ్రామ శాఖ అధ్యక్షులు మరియు స్కూల్ టీచర్స్ పాల్గొన్నారు.
ఆయా నీళ్ళు పెద్దలకు నీళ్ళు వచ్చేసి.
మా బట్టి గారు కూడా ఆడవాళ్ళ కోసమే ఎక్కువ చేస్తాడు మామూలు గారు.
అక్షిత కమ్.
ఒక కిట్ రెడీ, ఒక కిట్. కొమ్మినేని రమేష్ గారు, కిసాన్ సెల్ అధ్యక్షులు భద్రారెడ్డి గారు, ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు రాంబాబు గారు, మాజీ అధ్యక్షులు రామయ్య గారు, కొత్త అధ్యక్షులు వెంకటేశ్వర గారు, అలాగే హెడ్ మాస్టర్ వేణు గారు, అలాగే రవి గారు, మా మీడియా గోపి సట్టు గోపి గారికి, అలాగే పిల్లలకి, ముఖ్యంగా పిల్లలకి నా జోహార్. ఎందుకంటే మా మామయ్య మా మామయ్యదే కాదు, ఇక్కడ చదువుకున్న మా మామయ్య, మా అక్కయ్యది దీన్ని దీన్ని మొత్తం పిల్లలకి ఇవ్వాలి, ఇక్కడ చదువుకున్నాం కాబట్టి మా అక్కయ్య దీన్ని ఇవ్వాలని ప్రతి సంవత్సరం బుక్స్, పెన్స్, పెన్నులు అన్ని మీకు కావాల్సిన బ్యాగులు అన్నీ ఇచ్చి, బల్లాలు కూడా కింద కూర్చున్న చూసి బల్లాలు వేయటం, దీనికి రంగులు కూడా వైట్ సిమెంట్ వేయటం, స్కూల్ని ఒక ఆదర్శవంతంగా మన సువర్ణపురం గ్రామంలో చేసినందుకు చెరుకూరు జనార్దన్ గారు మా మేనమామ అయిన ఆయనకి మా మండలం తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మా రమేష్ గారు
మొన్న మొన్న గ్యాస్ స్టవ్ కూడా ఇచ్చారు.
మొన్న గ్యాస్ స్టవ్ కూడా చూసి గ్యాస్ స్టవ్ కూడా ఇవ్వడం జరిగింది.
వంట కోసం ఇబ్బంది అవుతుందంటే.
వారికి, వారి కుటుంబానికి, వారికి మంచి ఆరోగ్య భగవంతుడు రామచంద్ర ప్రభు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకున్నాను. అలాగే ఇప్పుడు ఒక రెండు మాటలు చెప్పండి అండి.
ఈరోజు సువర్ణాపురం ఈ స్కూల్ నందు పెద్దలు పద్మా ట్రస్ట్ బోర్డు అధ్యక్షులు చెరుకూరు జనార్దన్ గారు, సరే ఏదేమైనప్పటికీ ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత మనం చదువుకున్న స్కూల్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ముందుగా వారికి ముదిగొండ మండల పార్టీ నుంచి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, కొద్ది గొప్ప స్థాయి స్థాయిలో ఉన్నాక సేవాభావంలో కూడా కొద్దిగా ఉండాలి. అదేదో చిన్నపిల్లలు మంచి కార్యక్రమాన్ని ఎంపిక చేసుకున్న జనార్దన్ గారికి తప్పకుండా భగవంతుడు ఆరోగ్య ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీకు హృదయపూర్వక ధన్యవాదాలు.
ఎస్ఎల్ రాంబాబు గారిని మాట్లాడాల్సి రెండు మాటలు.
ఈనాటి ఈ స్కూలు పుస్తకాల పంపిణీకి ఎంతో శుభ పరిణామం. పిల్లగాళ్ళు మంచిగా చదువుకోవాలి. ఈ యొక్క పుస్తకాలు అందించినటువంటి ట్రస్ట్ గారికి కానివ్వండి, అలాగే చెరుకూరి జనార్దన్ రావు గారికి, వారికి వారి కుటుంబ సభ్యులకి మా అందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్లకి కానివ్వండి, టీచర్లకు కానివ్వండి, మా తరఫున వారికి ధన్యవాదాలు. గవర్నమెంట్ పెట్టినటువంటి అన్ని పథకాల్లో స్కూళ్ళల్లో కూడా మంచి విద్యను అందించాలని నాణ్యమైన ఉద్దేశంతో ఉన్న గవర్నమెంట్కి అందరూ కూడా సహకరించి పిల్లగాళ్ళకి మంచి చదువు అందించాలని, అలాగే ఇక్కడ అభివృద్ధి చెందుతున్నటువంటి పిల్లగాళ్ళు స్ట్రెంత్ కూడా చాలా తక్కువ ఉన్నట్టుంది.
మంచిగా కూర్చో ఆయా.
ఈ స్ట్రెంత్ని కూడా పెంచుకొని పిల్లగాళ్ళని మంచిగా చదివించే దిశగా ఉపాధ్యాయులు కూడా ఉండాలి. ఇప్పుడే విద్యకి ఒక ప్రామాణికత ఉంటుంది కాబట్టి అందరూ మంచిగా చదువుకున్న పిల్లగాళ్ళు మంచిగా చెప్తారా? Okay, right, thank you. మంచి పుస్తకాలు చదువుకోండి, మంచిగా రాసుకోండి. వారికి ఆ పుస్తకాలు డొనేట్ చేసిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్తే అండి.
మా మాజీ అధ్యక్షులు రెండు మాటలు. ఏ పర్లేదు, సరే మాట్లాడతా. మా కిసాన్ సెల్ అధ్యక్షులు భద్రారెడ్డి గారిని మాట్లాడుతున్నారు కోరుతున్నాం.
ఈ స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ట్రస్ట్ ఏర్పాటు చేసి పద్మా గారి పేరుతోటి జనార్దన్ రావు గారు ఇక్కడ ఈ ఊర్లో పెట్టి పెరిగిపోయింది కాబట్టి ప్రతి వాళ్ళు కూడా కొన్ని మంచి కార్యక్రమాలు ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు మనిషి అన్న తర్వాత చాలా గొప్ప హర్షించదగ్గ విషయం ఏంటంటే జనార్దన్ రావు గారు ఈ స్కూల్లో ఈ మర్చిపోకుండా ఈ స్కూల్ని, పిల్లల్ని, ఈ బడిని మనం డెవలప్ చేయాలనే ఉద్దేశం వారికి ఆ సంకల్పం కలగటం చాలా హర్షించదగ్గ విషయం. ఈ విషయంలో వారిని నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, ఇప్పుడు దాదాపు మనం డబ్బులు ఎన్నో సంపాదిస్తాం, ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి, కానీ సారు ఖచ్చితంగా గుర్తుంచుకొని ఈ పుట్టినూరిని, పుట్టిన చదువుకున్న బడిని మర్చిపోకుండా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఇటువంటి సౌకర్యాలు చేయడం చాలా చెప్పారు ఇప్పుడు దేవేంద్ర గారు, మన జనార్దనరావు గారు చేసినటువంటి కార్యక్రమాలు. కాబట్టి వారిని ఆ భగవంతుడు ఇంకా ఆయురారోగ్యాలతో మంచిగా చూసి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడ ఈ స్కూల్కి ఇవ్వడం కాకుండా ముదిగొండ హై స్కూల్లో కూడా టీవీ కావాలంటే టీవీ అక్కడ దగ్గర దగ్గర వాళ్ళు ఫస్ట్ సెకండ్ పిల్లలు కూడా దగ్గర దగ్గర ఇప్పుడు ఐదు లక్షలు ఇవ్వడం కూడా జరిగింది. అందుకే మా మా అక్కకి మంచిగా కలిసి రావాలని పిల్లలు కూడా మంచిగా భగవంతుడు చల్లదని కోరుకుంటూ ఈ ఈ పుస్తకాల దాత చెరుకూరి జనార్దన్ గారిని రెండు నిమిషాలు మాట్లాడుకుంటూ
మంచి మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు
చాలా సంతోషం. ఈ చిన్న కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన రమేష్ గారు, రెడ్డి గారు, మండల నాయకులు రాంబాబు గారు, రామయ్య గారు, వెంకటేశ్వర గారు, ముఖ్యంగా దేవేంద్ర గారు.
రామ్ రాంబాబు.
నేను ఎప్పుడూ ఇక్కడ టైంకి ఉన్నా లేకపోయినా కూడా మా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా మా పేరుతో లక్ష్మి, పసుపులేటి లక్ష్మి గారు, దేవేంద్ర గారు ఇద్దరు దగ్గరుండి మరీ చేస్తున్నారు. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి వాస్తవంగా వారు లేకపోతే మనం ఈ విధంగా కూర్చొని మాట్లాడటము, పిల్లల గురించి చెప్పుకోవడం అనేది కాదు. కాబట్టి ఇక్కడ చేస్తున్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు వేణు గారు, రవి గారు, తర్వాత పిల్లలకు అందరికీ పెద్దవాళ్ళకి నమస్కారాలు తెలుపుకుంటూ పిల్లలకి నా శుభాకాంక్షలు. ఒకటేంటంటే మా కుటుంబ శ్రేయస్సులు మీరందరూ వాస్తవంగా మాకు మాకు జన్మనిచ్చింది, నాకు జన్మనిచ్చింది మా తల్లిదండ్రులైనా, నాకు జీవితాన్ని ఇచ్చింది మీ అందరికీ తెలుసు. మా పెద్దన్నయ్య గారు వెంకటరామయ్య గారు, మా అక్కలు, మా రెండో అన్నయ్య పిచ్చయ్య గారు, ఇప్పుడు ప్రస్తుతం మా మేనల్లుళ్ళు, మేనగోడళ్ళు అందరూ సహకారంతోనే నేను ఈ విధంగా ఉంటున్నా అని చెప్పి నేను ఎప్పుడూ గర్వంగా చెప్తుంటాను. నా నా ఆలోచన ఏంటంటే మా పిల్లలు చదువులు అయిపోయిన తర్వాత నేను ఒకటే చెప్పాను, వాళ్ళు సొంతంగానే సిబిఐటిలో సీట్లు సంపాదించుకున్నారు, మెరిట్లో ఇంజనీరింగ్ అయిపోయింది, మళ్ళీ యూఎస్కి వెళ్ళిపోయారు. వాళ్ళు అయిపోయిన తర్వాత బాబు మీకు నేను రూపాయి కూడా ఖర్చు పెట్టను, మేము ఏదన్నా చేస్తే మే నేను చదువుకున్న ప్లేస్లో పిల్లలకి చేద్దాం అనుకుంటున్నాను చెప్పి దగ్గర దగ్గర పదమూడు పద్నాలుగు ఏళ్ళ నుంచి సువర్ణపురం స్కూలు తెలుగు స్కూల్ ఎంచుకొని ఎవ్రీ ఇయర్ దగ్గర దగ్గర ఒక లక్ష పైనే నేను ఇక్కడ ఖర్చు పెడుతున్నా, పిల్లలకి చేస్తున్నా. డబ్బులు ముఖ్యం కాదు, ఏంటంటే మా నేను పుట్టిన పెరిగినటువంటి స్కూల్లో ఇదే ఇదే ప్లేస్లో ఒకటో తరగతి నుంచి మూడో తరగతి చదువుకున్నా, నాలుగో తరగతి నుంచి ముదిగొండ స్కూల్లో టెన్త్ వరకు అక్కడ చదువుకున్నా, గోకినపల్లిలో చదువుకున్నా, తర్వాత అన్నీ గవర్నమెంటే ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్లో డిగ్రీ చేశాను, తర్వాత M A English literature, M S C psychology ఇవన్నీ కంప్లీట్, బీఈడి కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇవన్నీ కూడా సొంతంగా గవర్నమెంట్ వాటిలోనే చదువుకొని చేసి మనం ఏది చేసినా ఎక్కడున్నా కూడా సమాజానికి మళ్ళీ మనం ఎంతో కొంత మళ్ళీ పే బ్యాక్ చేయాలి, తిరిగి ఇవ్వాలి. తిరిగి ఇవ్వకపోతే మనం చేసుకోవడం లేదు. ఎందుకంటే మనం ఇవాళ ఇంత చేసి ఇంత అభివృద్ధి చెందినామంటే ఖచ్చితంగా సమాజం ద్వారానే అభివృద్ధి చెందినట్లే నా దృష్టిలో. కాబట్టి సమాజానికి ఎంతో కొంత మనం ఇవ్వాలి, ఇవ్వకపోతే అది నిరర్థకం అని చెప్పి మా భావన. ఆ దాంట్లో భాగంగానే నేను ఈ చిన్న కార్యక్రమం చేసినా కూడా ఈ కార్యక్రమం చేయడానికి నాకు ఈ ప్లాట్ఫామ్ అందించినటువంటి ప్రధానోపాధ్యాయులు రవి గారు, తర్వాత మా మేనల్లుళ్ళు, గర్వంగా చెప్పుకుంటారు మా మేనల్లుళ్ళు, ఎందుకంటే మా కార్యక్రమం లేకపోతే సరే వాళ్ళు వాళ్ళ మీద వేస్తే వాళ్ళు అన్నీ చూస్తారు కాబట్టి మాకు చాలా ఆ విషయంలో నేను చాలా గర్వపడుతున్నాను. కాబట్టి ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఆయా.